ఓం గం గణపతయే నమః. ఓం దుర్గామాతాయే నమః. నమస్కారం అండి, మీ లైఫ్ స్టైల్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో ఏ రోజులు ఏ ముహూర్తాలు ఉన్నాయో తెలుసుకుందాం. జనవరి ముప్పై రెండు వేల ఇరవై ఐదు నుంచి ఫిబ్రవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు మాఘమాసం ఉన్నది. మాఘమాసము ముహూర్తాలకు అమోఘం అంటారు. మాఘమాసము ఎప్పుడెప్పుడు వస్తుందా అని చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. వివాహాలకు, శుభకార్యాలకు చాలా మంచిదని అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి మాఘమాసంలో మరి ఏ రోజు మంచి ముహూర్తాలు ఉన్నాయో మనం ఈరోజు తెలుసుకుందాము. ఫిబ్రవరి రెండో తారీఖు మాఘశుద్ధ చవితి వివాహాలకు, శుభకార్యాలకు, గృహ ప్రవేశాలకు చాలా మంచిది. ఫిబ్రవరి మూడో తారీఖు మాఘశుద్ధ పంచమి షష్ఠి సోమవారం నాడు ఉపనయనాలకు, గృహప్రవేశాలకు, గృహారంభాలకు చాలా మంచిది. ఫిబ్రవరి ఆరో తారీఖు మాఘశుద్ధ నవమి మరియు దశమి రెండు ఉన్నాయి. గురువారము రోహిణి నక్షత్రము. ఈరోజు వివాహాలకు, శుభకార్యాలకు చాలా మంచిది. ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు ఏకాదశి శనివారం నాడు మృగశిర నక్షత్రము, ఉపనయనాలకు, వివాహాలకు చాలా మంచిది. ఫిబ్రవరి పదో తారీఖు త్రయోదశి సోమవారం పునర్వసు నక్షత్రము, ఉపనయనాలకు, అన్నప్రాసనలకు, శుభకార్యాలకు చాలా మంచిది. ఫిబ్రవరి పన్నెండో తారీఖు మాఘశుద్ధ పౌర్ణమి. దీనిని మాఘశుద్ధ ముఖ అని కూడా అంటారు. ఈరోజు సముద్ర స్నానాలకు చాలా మంచిదని అంటారు. ఫిబ్రవరి పదమూడో తారీఖు బహుళ పాడ్యమి. ఈరోజు బుధవారము, వివాహాలకు చాలా మంచిది. ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు బహుళ తదియ శుక్రవారము, వివాహాలకు, ప్ర గృహ ప్రవేశాలకు, గృహారంభాలకు చాలా మంచిది. ఫిబ్రవరి పదిహేనో తారీఖు తదియ శనివారము, ఉపనయనాలకు, గృహప్రవేశాలకు, గృహారంభాలకు, వివాహాలకు చాలా మంచిది. ఫిబ్రవరి పదహారో తారీఖు చవితి ఆదివారము, వివాహాలకు చాలా మంచిది. ఫిబ్రవరి పదిహేడో తారీఖు సోమవారం పంచమి చిత్తా నక్షత్రము, ఉపనయనాలకు, వివాహము, శుభకార్యాలకు, గృహప్రవేశాలకు, శుభారంభాలకు, శంకుస్థాపనలకు చాలా మంచిది. ఫిబ్రవరి ఇరవయో తారీఖు బహుళ సప్తమి గురువారము అనురాధ నక్షత్రము, వివాహాలకు, గృహప్రవేశాలకు, గృహారంభాలకు, శంకుస్థాపనలకు చాలా మంచిది. ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖు నవమి తదుపరి దశమి శనివారము మూల నక్షత్రము. ఈరోజు వివాహాలకు చాలా మంచిది. ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు దశమి ఆదివారం నాడు మూల నక్షత్రము, ఉపనయనాలకు, వివాహాలకు చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.